అక్కడ నరసమ్మనైతే రౌడీలు బలవంతంగా అయితే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అదే టైంలో క్రిష్, సత్య వాళ్ళైతే వస్తూ ఉంటారు. అక్కడ ఇక్కడ ఒక నరసమ్మ ఉండాలి ఏది అని అయితే అడుగుతూ ఉంటారు. ఇక్కడ ఆవిడని ఎవరో కానీ కారులో బలవంతంగా తీసుకొని వెళ్ళిపోయారు అని చెప్పి అక్కడున్న ఆవిడైతే చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే సత్య వాళ్ళైతే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. అసలు ఎవరికి అంత అవసరం, ఎవరు తీసుకెళ్ళి ఉంటారు అని అయితే క్రిష్ అనుకుంటూ ఉంటాడు. ఇదంతా మా మామయ్య పనే అని చెప్పి సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. అతనికి ఈవిడ అడ్రస్ ఎలా తెలిసింది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక మహాదేవయ్య అయితే సత్య దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. ప్రత్యక్ష సాక్షిని ఎవరైనా సరే నేను భూమండలం మీదే ఉంచను, అది ఎవరికి కనబడకుండా పాతి పెట్టేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. అయినా ఇక్కడ నుంచి నేను ఆ పని అయిపోయింది, ఇక్కడ నుంచి నేను నీ మీద కాన్సన్ట్రేషన్ చేసి నిన్ను ఎలా ఇబ్బంది పెట్టాలో ఇక్కడ చూస్తాను. నీకు నచ్చిన వాళ్ళందరి మీద టార్గెట్ చేసి వాళ్ళని హింసిస్తుంటే ఆ నరకయాతన ఏంటనేది నీకు ఎలా ఉంటుందో నేను రుచి చూపిస్తాను అని చెప్పి మహాదేవయ్య అయితే సత్యతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య చాలా భయపడిపోతూ ఉంటుంది. ఈ రోజు నుంచి ఇక నువ్వు నన్ను ఎలా చేయగలవో చూసుకో, నన్ను ఎదుర్కోవడానికి నువ్వు ఎలాంటి పంతాలు వేసినా పర్వాలేదు, కానీ నీకు నచ్చిన వాళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్ళకి నరకయాతన చూపిస్తాను. వాళ్ళు పడ్డ నరకయాతన చూసి నువ్వు ఎంత నరకయాతన పడుతున్నావో చూసి ఆనందపడతాను అని చెప్పి మహాదేవ అయితే సత్యతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. ఏంటి నా పరిస్థితి ఇప్పుడు అనేది చాలా భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది మహాదేవయ్య అన్న మాటలకి.